Welcome to A P Today News. అల్లూరు జిల్లా అరకు నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ స్వతంత్ర అభ్యర్థిగా పోటీలో రామన్న. సార్వత్రిక ఎన్నికల్లో అరకులోయ నియోజకవర్గ స్వతంత్ర అభ్యర్థిగా రామన్న పోటీ చేస్తానంటూ బుధవారం అరకులోయ స్థానిక పత్రిక విలేకరులకు ఒక ప్రకటనలో తెలిపారు. గతంలో అరకులోయ నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం హయాంలో జగనన్న ముఖ్యమంత్రి కావాలనే ఆశయంతో గ్రామ గ్రామాన తిరిగి వైఎస్ఆర్సీపీ పార్టీ బలోపేతానికి కృషి చేస్తానని ఆయన తెలిపారు. అయితే వైఎస్ఆర్సీపీ అధిష్టానం జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ పార్టీ నన్ను గుర్తించలేదని, రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో అరకులోయ నియోజకవర్గాల ఎమ్మెల్యే అభ్యర్థిగా టికెట్ ఆశించానని, ఇప్పటికే వైఎస్ఆర్సీపీ అరకు అభ్యర్థిగా ఆశావాహులుగానే ఉన్నానని, అయినా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం నన్ను గుర్తించలేదని ఆయన తెలిపారు. అయితే బుధవారం వైఎస్ఆర్సీపీ రెబల్ అభ్యర్థిగా అరకులోయ అసెంబ్లీ స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయడానికి నేను సిద్ధంగా ఉన్నానని ఆయన తెలిపారు. నియోజకవర్గం ప్రజల కోరిక మేరకు నా అనుసరులు సలహా సూచనల మేరకు స్వతంత్ర అభ్యర్థిగా అరకులోయ నియోజకవర్గంలో పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నానని ఆయన తెలిపారు. ఈ యొక్క కార్యక్రమాల్లో ఆరు మండలాల వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎప్పుడు లేని విధంగా గెలిపించి చట్టసభల్లోకి ఒక ఒక పేదవాడిని చట్టసభలోకి పంపించే విధంగా మేమందరూ కూడా ప్రజల పక్షాన పోరాడి తప్పకుండా ఆయన్ని రామన్న గారిని గెలిపించుకుంటాం. నమస్కారాలు అందరికీ.
కూడా నా నమస్కారాలు, అలాగే మీడియా మిత్రులందరికీ కూడా నా నమస్కారాలు. ఈరోజు నేను ఇక్కడ మీడియా మిత్రుల దగ్గర నేను ఈరోజు మీడియాలో మాట్లాడడానికి ఈరోజు రావడం జరిగింది. నా పేరు వంతాల రామన్న, నాది బైతిలంక గ్రామం, కుంతుర్ల పంచాయతీ, పెదబయలు మండలం, అరకువేలి నియోజకవర్గం, అల్లూరి సీతారామరాజు జిల్లా. నేను గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మరి పనిచేస్తూ వచ్చినటువంటి సందర్భాలు ఈరోజు. అలాగే నేను మరి గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నేను రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు వరకు కూడా నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండి వార్డు మెంబర్గా చేయడం జరిగింది. చేస్తున్నప్పుడు నేను అనేక గ్రామాల్లో వెళ్ళిన తర్వాత అనేక గిరిజన ప్రాంతంలో అనేక గ్రామాల్లో నేను చూసినటువంటి మరి సందర్భాల్లో అనేక గ్రామాల్లో అనేక కష్టాల్లో ఉన్నటువంటి మరి పరిస్థితి చూశాను గ్రామాల్లో. కాబట్టి ఈరోజు ఇంత పెద్ద నిర్ణయం ఎందుకు తీసుకోవాల్సి వచ్చింది, ఇంత పెద్ద ఆలోచన ఎందుకు వచ్చిందని అని అంటే మరి అనేక గ్రామాల్లో వెళ్ళిన తర్వాత అనేక మందిని గిరిజన ప్రాంతంలో చూసినట్లయితే కొన్ని ప్రాంతాల్లో రోడ్లు లేని ప్రాంతాలు, కొన్ని ప్రాంతంలో ఇల్లు లేని ప్రాంతాలు, కొన్ని ప్రాంతాల్లో చదువుకున్నటువంటి యువతులకు ఉద్యోగాలు లేని పరిస్థితి. కాబట్టి ఇవన్నీ కూడా చూసి మరి నేను ఈరోజు మన గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజనులందరూ కూడా చదువుకొని మరి ఈరోజు యువత అసలు ఏ ఏ ఏ ప్రాంతంలో కూడా ఉద్యోగం లేకుండా చాలామంది ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి వారందరికీ అండగా నిలబడాలనేటువంటి ఆలోచనతో ఈరోజు ముందుకు రావడం జరిగింది. రెండు వేల పంతొమ్మిది వరకు కూడా నేను సర్పంచ్గా మరి కొనసాగడం జరిగింది. సర్వేశ్వరరావు గారు ఉన్నప్పుడు సర్వేశ్వరరావు అనుచరుడుగా కొనసాగుతూ సర్వేశ్వరరావు గారితో పనిచేస్తూ ముందుకొచ్చాం. అలాగే మరి నేను సర్వేశ్వరరావు గారు మరి పార్టీ మారిపోయినప్పుడు కూడా నేను పార్టీ మారకుండా నేను అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కంకణం కట్టుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే ఉంటూ వైఎస్ కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే నేను కొనసాగుతూ.
జై రామన్న, జై రామన్న.